ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బందిఖానాన్ని చూడడానికి ఎంతమంది అంటే చాలా మంది అయితే చూడడానికి అయితే లోపలికి అయితే వెళ్తున్నారు.
ఆ రోజు
అలా వచ్చేసి ఆ ఎక్కువ ఖైదీలను ఆ గుంతలు వేస్తారు.
ఖైదీలను యా గుంతలో అట్లా చూపించు,
అటు సైడ్
ఆ సైడు, అది ఆ పక్క ఆ సైడు.
అట్లా అండి చిన్నగా. ఇది దారి అంటే కొట్టుకునే వాళ్ళను ఏదన్నా చేసుకునే వాళ్ళని ఒక సెక్షన్లో, ఇంకా చంపుకునే వాళ్ళను కూని చేసిన వాళ్ళను ఒక సెక్షన్లో, ఒక సెక్షన్లో.
దాన్ని చేసుకునే వాళ్ళు సెక్షన్ అది
ఓహో, వందలలో అయితే ఉన్నాయి సుమారు. నల్లంగా అయితే మీకైతే కనిపించడం లేదు, కనిపిస్తున్నాయేమో. చూశారు కదా ఎలా ఉంది ఏమి అనేది అయితే. ఇది మనం ఇటు సైడ్ చూసుకున్న. హాయ్ హలో నమస్తే వనక్క mn wonders స్వాగతం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము జమ్మలమడుగు నుంచి 14 కిలోమీటర్లు gandikotaలో అయితే ఉన్నాము. gandikotaలో మనం చూడవలసిన ముఖ్యమైనది బందిఖానా. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అప్పుడు కాలంలో రాజులు నవాబులు పరిపాలించేటప్పుడు అంటే వాళ్ళు ఎవరైనా తప్పులు చేస్తారు కదా, దొంగోళ్ళు అయితే వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేసేవాళ్ళు అవన్నీ అయితే ఇప్పుడు చాలా భయంకరమైన శిక్షలు వేసేవాళ్ళు ఈ బందిఖానాలో. చూద్దాం ఎలా ఉంటుంది ఏమని. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ చూడడానికి అయితే ఎంతో ఆసక్తికరంగా అయితే ఉంటుంది. చాలా అంటే చాలా డిఫరెంట్గా అయితే ఉంది ఈ బందిఖానా. మనము ఇప్పుడైతే మన జైల్లో అయితే వచ్చాయి. జైల్లే ఆల్మోస్ట్ అయితే చాలా మంది అయితే చూసిండరు మన జైల్లే. నేను కూడా అయితే చూడలే జైలు అయితే ఎలా ఉంటుందని కూడా మనం సినిమాలలో మాత్రమే అయితే చూశాను నేను. అప్పటి కాలంలో బందిఖానా అంటే ఆ కాలంలో జైలు ఎలా ఉండేది, ఎలాంటి శిక్షలు వేసేవాళ్ళు అవన్నీ అయితే మనం అయితే చూద్దాం. దీంట్లో వాళ్ళు ఎలా అనుభవించే వాళ్ళు అనేది మనం సినిమాలలో కొన్ని సినిమాలలో మాత్రమే అయితే చూస్తూ ఉంటాము. ఇది ఎక్కడ ఉందంటే చార్మినార్, ఇదిగోండి చార్మినార్ పక్కనే అయితే ఉంది ఈ బందిఖానా. ఇలా మనం ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బందిఖానాన్ని చూడడానికి ఎంతమంది అంటే చాలా మంది అయితే చూడడానికి అయితే లోపలికి అయితే వెళ్తున్నారు. మొత్తం ఎర్ర రాయితో అయితే నిర్మించారు. అంటే పాత పద్ధతిలో అప్పుడు దొరికిన కొండరాళ్ళతోనైతే నిర్మించారు. ఇప్పుడు కూడా చెక్కు చెదరలేదు, అంత భయంకరంగా ఉంది. అంత టార్చర్ అయితే పెడుతూ ఉండేవాళ్ళు. ఇంకా నీట్గా మీకైతే చెప్తూ నేను వివరిస్తూ ఉంటాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనం టెంపుల్ కూడా చూసుకోవచ్చు, ఇది నుంచి చాలా దగ్గర. ఇది బందిఖానా. మనకు ఇటు సైడ్ అటు సైడ్ అయితే రెండు రంధ్రాలు అయితే కనిపిస్తాయి. ఇదిగోండి లోపలికి అయితే ఉన్నాయి. వీటిని కూడా చూద్దాం. ఫస్ట్ మనము లోపల వాళ్ళను ఎలా బంధించే వాళ్ళు అవన్నీ అయితే లోపల చూద్దాం. వచ్చేసండి.
అయ్యా ఏంది ఇది?
Jail.
Jail. అప్పటి కాలంలో జైలా?
మేమైతే బందీ, మీరైతే jail అంటారు, మేమైతే కందం అంటాం.
కందం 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 అంటారు.
కందం.
ఇంకొక భాషలో కూడా కందం అని అయితే పిలుస్తారంట దీన్ని.
అలాగ వచ్చేసి
ఆ రోజు
ఎక్కువ ఖైదీలను ఆ గుంతలు వేస్తారు అటు సైడ్.
ఖైదీలను యా గుంతలో అట్లా చూపించు, అట్లా అండి
ఆ సైడు, అది ఆ పక్క ఆ సైడు.
చిన్నగా. ఇదిగోండి ఇక్కడ ఎటు సైడ్ ఎక్కువ ఖైదీలను అయితే ఇక్కడైతే వేసేవాళ్ళంట. వావ్, చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో, పైన చూడొచ్చు ఎర్రగా అయితే మనకైతే కనిపిస్తూ ఉంది మొత్తం.
ఇలా సార్ ఆ గుంతలు వేస్తారు సార్, ఆ గుంతలో.
ఈ రింగ్లో వేస్తారా? గుంతలో
సార్ మీరు గబ్బిలాలు ఉన్నాయి.
గబ్బిలాలు ఉన్నాయి. వామ్మో ఏంది ఇలా ఉన్నాయి?
లైట్.
చాలా ఉన్నాయి సార్. కాకపోతే మీ వాళ్ళ బంధువులు మిమ్మల్ని నిన్న వేసిన తర్వాత మీ ఫ్రెండ్ రావాలంటే ఆయన వచ్చేసి అక్కడి నుంచి రావాలి, ఆ రంధ్రం.
ఓకే.
ఏది ఏది అన్న అన్న
చూడాలంటే
ఏంది
ఇప్పుడు మిమ్మల్ని గుంతలు వేస్తాం,
మమ్మల్ని గుంత ఎవరన్నా తప్పు చేసిన వాళ్ళని గుంతలో వేస్తారు.
నువ్వు కూలి పాటు చేసి ఉంటావు, అట్లా వాళ్ళు ఈ గుంతలు వేస్తారు.
ఈ గుంతలో వేస్తారు.
ఆ తర్వాత వచ్చేసి మీ వాళ్ళు ఎవరైనా వచ్చారంటే చూడడానికి వచ్చేవాళ్ళు తర్వాత ఆ బొక్కల నుంచి వచ్చి
మా వాళ్ళు ఎవరన్నా చూడడానికి వచ్చినప్పుడు ఆ రంధ్రంలోంచి
చూడొచ్చు.
ఏం సార్ ఏదైనా అన్నం మనం ఏదైనా తినే వస్తువులు అట్లా వేయచ్చు.
ఓహో ఓహో ఈ గుంతలే వేస్తారా?
ఆ గుంతలోకి
ఈ గుంత మనం చూడొచ్చా?
చూడొచ్చు.
అంటే ఎక్కి చూడాల్సిందేనా?
ఈ గుంత కాదు, ఆ గుంత ఆడుగు,
ఆడ గుంత, ఆ గుంతకు ఎలా వెళ్ళాలో ఇట్నే పోవాలా?
ఇదే ఇటేలు చిన్న చిన్న గెలు.
అంటే ఖైదీలు ఈ గుంతలో వేస్తాను నేను.
ఏ గుంత కాదు, ఆ గుంత సార్,
అవతల అంట.
ఆ గుంత. ఓహో
చిన్న గెలు.
ఇలా అండి. ఇదేంది ఇది ఉంది?
అలా వస్తే రాదమ్మా.
ఓహో ఈ గుంతలో వేస్తాను నేను ఖైదీలను.
ఖైదులు
ఓహో
మిగతా వాళ్ళు ఎవరైనా మీ బంధువులు వచ్చారనుకో ఆ సైడ్ నుంచి రావాలి.
ఇది చూడొచ్చు. ఇది ఎన్ని అడుగులు ఉంటుందియా? మా సుమారు ఉన్నట్టుంది.
మనకు అది కూడా తెలియదు.
అడుగులు అయితే మనకైతే తెలియదు కానీ సుమారుగా లోతు అయితే ఉంది. మనమే ఆల్మోస్ట్ అయితే పైన ఉండం. పైకి అయితే మినిమం ఒక 20 అడుగుల దాకా ఉంటుంది. ఎక్కువనే ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది.
ఉంటుంది సార్.
వాళ్ళ బంధువులు ఎవరన్నా చూడడానికి రావాలనుకుంటే అదిగోండి ఆ రంధ్రం నుంచి అయితే వస్తూ ఉంటారంట.
ఆ బొక్కలో.
ఎక్కువగా ఇక్కడ ఈ గుంతలు అయితే వేస్తారు. ఓహో చూడొచ్చు, జంపు చాలా అంటే చాలా జంపు ఉంది. దీంట్లో మినిమం ఎట్ట కాదన్నా ఒక 30 మంది దాకా అయితే పడతారు. చూడొచ్చు గబ్బిలాలు అయితే సుమారు అయితే ఉన్నాయి. కిచ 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 అంటాయి. మీకు కనిపిస్తున్నాయా? ఇదిగోండి గబ్బిలాలు చూడొచ్చు, చాలా నల్లగా ఉన్నాయి. అంటే నల్ల రాతి మీద మీకైతే సరిగ్గా అయితే కనిపించడం లేదు. ఇక్కడైతే మనం చూసాం కదా, చాలా అంటే చాలా ఉంది. మనం ఇక్కడ చిన్నగా అయితే దాటుకోవాలి. ఇక్కడ కూడా ఉంది,
ఇందాక మనం బయట నుంచి ఒక రంధ్రం చూసినాం చూడు, రంధ్రం ఆ పక్క అది.
ఆ రంధ్రం కింద నుంచి ఉంది అది. ఆహా.
సార్ ఇది సెకండ్ పాయింట్.
ఇది సెకండ్. ఓహో,
అంటే మనం పొడుచుకోవడం కుట్టుకోవడం వల్ల దీంట్లో అంటే ఎక్కించే దారి దారి
ఇది దారి. అంటే కొట్టుకునే వాళ్ళను, ఏదన్నా చేసుకునే వాళ్ళని ఒక సెక్షన్లో, ఇంకా చంపుకునే వాళ్ళను, కూని చేసిన వాళ్ళను ఒక సెక్షన్లో.
చేసుకునే వాళ్ళు సెక్షన్ సెక్షన్ అది ఇది sir main same to same.
ఓహో, ఒక సెక్షన్లో. ఓహో, Same to same, same అలానే ఉందా?
ఏమది సార్ కిందికి పోవచ్చు, పోవచ్చు బయటకు, ఏం కాదు వెళ్ళిపోవచ్చు,
ఒకసారి చూద్దాం. ఇది కూడా కిందికే పోవచ్చా? ఇదిగోండి, ఇట్లయితే దారి అయితే ఉంది, మనం కిందికి అయితే పోవచ్చు అంట. ఓహో,
వెళ్ళిపోవచ్చు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత భయంకరంగా ఉందో. అసలు jail అంటే ఎంత ఎత్తు ఉందో చూడండి. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది చూసేదానికి కూడా. గాలి ఆడేదానికి కూడా రంధ్రాలు అయితే లేవు. పైన అయితే రెండో మూడు అయితే పెట్టారు. అప్పటి కాలంలో ఇంకా దొంగతనాలు చేసినా కూనీలు చేసినా చాలా అంటే చాలా కఠినమైన శిక్షలు అయితే ఉన్నాయి. ఇంకా కాళ్ళు తీసేయడం, చేతులు తీసేయడం, కళ్ళను పొడచడం, జీవితకాలం ఇలానే జైల్లో వేయడం. చూస్తున్నారు కదా, ఎక్కడ రంధ్రాలు లేవు, పైన రెండు రంధ్రాలు మాత్రమే పెట్టారు. చాలా అంటే చాలా భయంకరంగా అయితే ఉన్నది. బయటకు వచ్చే అవకాశం అయితే అస్సలు లేదు. అంత అడుగున అయితే ఉంది, అంత పైకి అయితే ఉన్నది. మన సబ్ జైలు కూడా దరం కావు ఈ జైళ్ళ ముందర. అసలు చెక్కు చెదరదు, అంటే పగలు కొట్టుకొని పోవాలనే ఆలోచన కూడా రాదు. ఇంకా అంత భయంకరంగా అవుతుంది. చాలా సంతోషం బా ఈరోజు ఈ జైలు చూడడం. అంటే అప్పటి కాలంలో ఇంకా ఎలా ఉండేవారు, ఎలాంటి జైలు ఉండేవి అని మనమైతే చూసాము. ఇప్పుడు కాలంలోనే జైలు ఎలా ఉండేవి అయితే సరిగ్గా అయితే చూడలేకపోయాం మనము. చూశారు కదా జైలు మొత్తం ఎలా ఉంది ఏమని. మనకు రెండు సెక్షన్లుగా అయితే విధినిచ్చారు. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. అంటే అటు సైడ్ చేసిన వాళ్ళు ఒకరు, ఇటు సైడ్ చేసిన వాళ్ళు ఒకరు. మనం బయట చూసుకున్నట్లయితే పారిగోడ చుట్టూ ఉన్నది. ఇంకా అదే సైనికులు అయితే ఉంటారు, పోలీసు వాళ్ళు అప్పటి కాలంలో. ఇంకా వాళ్ళ కాపలాగా వాళ్ళ ఫుడ్కి ఏదైనా సంబంధించింది అందుకు. ఇంకా భయంకరంగా అంటే ఫుడ్ కూడా టయానికి ఇచ్చేవాళ్ళు కాదంట. వాళ్ళ పక్కన ఏదైనా బ్యాడ్ స్మెల్ వచ్చేదానికి అదే ఫుడ్ ఇవ్వడము, అలా చాలా అంటే చాలా వేధించే వాళ్ళంట. మీరైతే విని ఉంటారు, చాలా భయంకరంగా ఇంకా వాళ్ళ ఫుడ్ ఇవ్వడము, వాళ్ళ శిక్షలు వేయడము అలా ఉంటాయని. మనము పాతకాలపు రాజుల కాలం నాటి సినిమాలు చూసింటే మనకైతే అర్థమవుతుంటుంది. వాళ్ళకు గొలుసులు కట్టేసి వాళ్ళని కొట్టడము ఇలాంటివి అంటే చెప్పలేము, అంత ఘోరంగా అయితే ఉండేవి వాళ్ళకు శిక్షలు. ఈ శిక్షలు చూసి దొంగతనాలు చేయకుండా ఉండేవాళ్ళు ఎంతోమంది, ఇంకా చేసి దొరికిన వాళ్ళు ఎంతోమంది. వాళ్ళు పాపాలు అనుభవించాలంటే చాలా కష్టము. అంత భయంకరంగా శిక్షలు వేసేవాళ్ళు అప్పటి కాలంలో రాజులు. చాలా అంటే చాలా. చూశారు కదా ఎర్రకోట ఎలా ఉండదు ఏమి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు గండికోటకు వచ్చినట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు చూసింటే నాకు కామెంట్ చేయండి. ఇక్కడ గుండు కూడా ఉంది, పల్లెటూరు వాళ్ళు ఇక్కడ ఎత్తేదానికి సవాల్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.